హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి వీడియో అనేది. సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నాకు ఈ కార్తీక మాసంలో ఈ రోజే కుదిరిందండి నాకు ఉపవాసం ఉండి మంచిగా ఒత్తులు అవి వెలిగించుకోవటానికైతే. లాస్ట్ సోమవారం నాకు ఈ సోమవారం అయితే కుదిరిందండి. ఈ సోమవారం రోజున నేనేం చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోనండి. మార్నింగ్ యోగా క్లాస్ అయిన వెంటనే బయటకు వచ్చి చూస్తే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అయితే మార్నింగ్ మార్నింగ్ దీపం పెట్టుకుందాం అనుకున్నానండి. నాకు వచ్చేసి ఈవినింగ్ క్లాస్ యోగా క్లాస్ వచ్చేసి 5 to 6:30 ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ అయితే 6 to 7:30 ఉంటుంది. ఈవినింగ్ నేను గుడికి వెళ్దాం అనుకున్నాను. మళ్ళీ మార్నింగ్ మిస్ అయ్యి ఈవినింగ్ మిస్ అయితే ఎలాగో అని చెప్పేసి సరే పూజ అయితే ప్రశాంతంగా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చేసుకుందాము, అభిషేకం ఇవన్నీ చేసుకోవాలని చెప్పేసి మార్నింగ్ అయితే నేను ఇక యోగా క్లాసు పిల్లల్ని పంపించేసాం, వంట అంతా క్లియర్ చేసేసుకున్నానండి 7:30 కల్లా. ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన వెంటనే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ ప్రశాంతంగా శివాభిషేకం చేసుకుని లలితా సహస్రనామం అది చేసుకుని మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. లేదంటే మార్నింగ్ ఏ టైంకి లేచినా నాకు అయ్యేది కాదండి పని అనేది. పూజా సామాన్ తోముకోవటం కానీ అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. అవ్వదని చెప్పేసి నేను మార్నింగ్ చేసుకోలేదు. ఎర్లీ మార్నింగ్ 3కి అలా లెగిస్తే అయ్యేదేమో కానీ ఆ టైంకి లెగవటం అంటే నా వల్ల కాదండి. ఇక పూజ అయిపోయిన తర్వాత చక్కగా ఇల్లంతా కూడా మంచిగా ధూపం వేసుకున్నానండి. ఈ ధూపం వేస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. పాజిటివ్ ఎనర్జీ అనమాట మనకి ఇంట్లో. ఆ స్మెల్ వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట మన ఇంట్లో అనేది. అంత బాగుంటుంది. ఇల్లు మొత్తం కూడా చక్కగా వేసేసుకున్నాను. అన్ని మూలలా కూడా డోర్స్ అన్నీ ఓపెన్ చేసి వేసుకోవాలండి.
ఆ తర్వాత ఉల్లి బౌల్స్ ఉంటాయి కదండి, ఆ ఉల్లి బౌల్స్ అన్నీ ముందు రోజే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. పూలు అవి తెప్పించుకున్నాను కాబట్టి అన్నీ కూడా మంచిగా డెకరేట్ చేసుకుందాం అనుకున్నాను. వంట మొత్తం కూడా ఆల్రెడీ పొద్దున్నే చేసేసానండి. ఏదో పిల్లలకి వాళ్ళకి చేసేసాను. నేను ఎలాగో ఉపవాసమే కదా, ఈవినింగ్కి మార్నింగ్కి వచ్చేలాగా పప్పు అది టమాటా పప్పు, పొట్లకాయ ఫ్రై, ఒక చట్నీ చేసేసాను అనమాట మార్నింగే. ఇక అవన్నీ కూడా చూపిస్తే వీడియో లెంది అవుతుందని చెప్పేసి అవన్నీ అయితే నేను చూపించలేదండి. మామూలుగా నాకు పూజ ఇదే చూపించాను అనమాట. నేను చేసుకున్న డెకరేషను అదే చూపించాను. ఈ ఉల్లి బౌల్స్ అండి నేను ద్వారకా తిరుమలలో తీసుకున్నాను. చాలా బాగున్నాయండి గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టుకోవటానికి. ఈ విధంగా నా దగ్గర ఉన్న ఉల్లి బౌల్స్ అన్నిటిలో కూడా ఫ్లవర్స్ వేసేసి ఈ విధంగా ఒకటేమో బయట ఎంట్రన్స్ దగ్గర పెట్టుకున్నాను. ఎత్తడివి వచ్చేసి ఉల్లి బౌల్స్ ఆ రెండు కూడా గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టుకుంటున్నానండి. ముగ్గు కూడా చాలా బాగుందండి ఈరోజైతే. అయితే ఈ ముగ్గుని ముందు రోజు నైటే నీట్గా కూడా మొత్తం ఊడ్చి తుడిచి ముగ్గు అది పెట్టేసుకున్నానండి. మళ్ళీ మార్నింగ్ ముగ్గు అంతా అంటే లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే ముగ్గు పిండితోటే వేసుకుంటానండి. చాక్ పీస్ తోటి నాకు ఇష్టం ఉండదు. ఆ తర్వాత హాల్ మొత్తం కూడా ఏ విధంగా ఉంది అనేది చూపిస్తున్నానండి. మనీ ప్లాంట్స్ మొక్కలతోటైతే మొత్తం నింపేశానండి. చాలా బాగుంది. ఇంట్లో రాగానే గ్రీనరీగా ఎంతో బాగుందండి అసలు. ఎదరొచ్చేసి ఒక ఓన్లీ చిన్న టాటాయిస్ లాంటిది దీపావళికి తెచ్చుకున్నానండి. అందులో ఓన్లీ ఒక 2-3 ఫ్లవర్స్ తప్ప ఎక్కువ పట్టట్లేదు. చిన్ని టిప్ను కూడా నేను గోల్డ్ పెయింట్ వేసానండి. ఇన్ని రోజులు ఎక్కడ పెట్టాలో అర్థం కాక అది అలానే ఉంది. అందులో ఒక గాజు బాటిల్ ఉంటే ఆ గాజు బాటిల్లో వాటర్ పోసేసి అందులో ప్లాంట్స్ పెట్టి అలా తగిలిచ్చానన్నమాట. ఇలా అయితే ఉందండి మొత్తం కూడా ప్లాంట్స్ తోటి. కొంచెం ప్లేస్ ఉన్నా పెంచుకోవటానికి మాత్రం ట్రై చేయండి. ఎందుకంటే ఈ ప్లాంట్స్ని ఇలా చూస్తుంటే నాకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి ఇంట్లో మాత్రం. చూశారు కదా, ఇంట్లో హాల్లోకి రాగానే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇటు విండోకి అటు ఫ్రంట్ సైడు మొత్తం కూడా ప్లాంట్స్ తోటే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా పెడుతున్నానండి. అంటే ఇంకా ప్లాంట్స్ ఇంకా తీసుకోవటమే ఇంకా పనిలో ఉన్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత అండి డైనింగ్ టేబుల్ దగ్గర కూడా కొంచెం ఈరోజు డైనింగ్ టేబుల్ అదంతా క్లీన్ చేసుకుని కొద్దిగా అక్కడ కూడా డెకరేట్ చేసుకున్నానండి. వినాయకుడు ఉంటాడు. ఈ శ్రావణ మాసానికి ఎప్పుడో రెడీ చేశాను కదండి, వాటిని అలానే ఉంచేసాను కదా. అక్కడ కూడా షార్ట్స్ కోసం అని చెప్పి అది డెకరేట్ చేసేటప్పుడు షూట్ చేశానండి. ఇక ఆ తర్వాత ఈవినింగ్ టైం అండి ఇది. ఈవినింగ్ మళ్ళీ పూజ గుడికి వెళ్ళాలి కాబట్టి క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి ఇక బయటకు వచ్చి ముగ్గు అంతా కూడా ఊడ్చేసుకుంటున్నాను. ముగ్గు ఊడ్చేటప్పుడు మాత్రం ఆ బౌల్స్ తీసి కొద్దిగా పైన పెట్టుకుని మొత్తం ఊడ్చేసుకుంటానండి. ఆ తర్వాత ముగ్గు అంతా వేసేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి కొద్దిగా బియ్యం నానబెట్టానండి. వాటిని పిండి చేసి సలివిడి వడపప్పు మాత్రమే చేశానండి, ఇంకేమీ చేసుకోలేదు. ఇక ఆ తర్వాత సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాను. మళ్ళీ శివాలయానికి వెళ్ళాలి, అక్కడ లేట్ అయిపోతుందని చెప్పేసి. మా ఊర్లో శివాలయం ఉందండి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక మొత్తం కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుని ఇక తర్వాత శివాలయానికి వెళ్ళాను. నాకైతే ఈ కార్తీక మాసంలో ఈ లాస్ట్ సోమవారమే కుదిరిందండి. ఇంట్లో ఎక్కువ అందరం ఆడవాళ్ళమే ఉన్నాం కదండి. పీరియడ్స్ వాటి వల్ల నాకు కుదరలేదనమాట ఈసారి. అందుకని కుదిరిన రోజునే వెలిగించుకుందాంలే అని చెప్పేసి ఊరుకున్నాను. ఇక ఈరోజు అయితే మా నలుగురు కోసం కూడా, మా హస్బెండ్కి, మా ఇద్దరు పిల్లలు, నాయి నలుగురి కలిపి కూడా నేను మామూలుగా ఒత్తులు అవి వెలిగించుకున్నానండి. ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత బయట కూడా దీపం పెట్టుకున్నానండి. పూజ చేసుకుంటుంటే వాషింగ్ మెషిన్ సర్వీసింగ్ వాళ్ళు వచ్చారండి. ఫ్రీ సర్వీసింగ్ ఉంటుంది కదా, వాళ్ళు వచ్చి ముగ్గు అంతా కూడా తొక్కేశారు. అటు ఆ పని చూసుకుంటూ ఇటు ఇది చూసుకుంటూ ఉన్నానండి. ఇలా దీపం పెట్టేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి అయితే ఈ విధంగా అయితే ఒత్తులు వెలిగించుకున్నానండి నేనైతే. ఇంకా ఈరోజు అయితే స్మాల్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. వాళ్ళకైతే ఇదేనండి వీడియో. నా డెకరేషన్ అదంతా ఎలా ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.